Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఈరోజు మనకు 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి పైసలనైతే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఆల్రెడీ మనకు పడిపోయాయని చెప్పారు కదా, మరి మళ్ళీ ఇప్పుడేంటి అని చెప్తే గతంలో చాలామందికి పడలేదు. అటువంటి వారందరికీ కూడా ఈరోజు మనకు దాదాపు 16 జిల్లాల వారికి ఈరోజు రేపు కూడా జమ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ జిల్లాల వారికి రైతు భరోసా పైసలు అయితే వస్తున్నాయి, మరి ఇప్పటి వరకు కూడా పైసలు పడని వారు ఏం చేయాలి, మరి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులే ఉంటారు కాబట్టి మరి వారికి పైసలు ఇస్తున్నట్లు కూడా మరొకసారి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ పూర్తి సమాచారాన్ని మనం రైతు భరోసాకు సంబంధించి ఏ జిల్లాల వారికి పడుతున్నాయి ఏంటి, ఒకవేళ పైసలు పడకపోతే ఏం చేయాలి, అలాగే మనకు ఈ రైతు భరోసా పైసలతో పాటు మరొక పథకానికి సంబంధించిన పైసలను కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి ఆ పథకం గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ మనకు 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. ఆ పైసలు పడని వారు ఎవరైనా ఉంటే ఏం చేస్తే మొత్తానికి పైసలు వస్తాయనే విషయాన్ని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా చాలా వివరంగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా ఉండొద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఈరోజు తాజాగా 16 జిల్లాల వారికి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి రైతు భరోసా పైసలను విడుదల చేస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎవరికి ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయని చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ రైతు భరోసా పథకాన్ని జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనకు మొదటగా 1 ఎకరం వారికి వేశారు, 2 ఎకరాలకు వేశారు, తర్వాత 3 ఎకరాలకు వేశారు. తర్వాత ఏమైందంటే మనకు డబ్బులు అనేది వేయలేదు, సక్రమంగా డబ్బులు అనేది పడలేదన్నమాట, ఆగిపోయింది. డబ్బులు ఎందుకు ఆగిపోయింది అనేది చూస్తే ముఖ్యంగా నిధుల కొరత. ఈ నిధుల కొరత వల్ల ఏమైందంటే 3 ఎకరాల వరకు కూడా రైతు భరోసా పైసలు ఇచ్చి ఆగిపోయింది. మరి రైతు భరోసా పైసలు ఆగిపోవడంతో రైతులంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మరి పైసలు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి వాళ్ళు ఎదురు చూశారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి తాజా ప్రకటన అయితే చేసింది మన ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా మనకు 5 ఎకరాల వరకు కూడా మార్చి 31 లోపు ఇస్తామని చెప్పారు. ఆ మార్చి 31 లోపు 5 ఎకరాలకు ఇచ్చేసి ఏప్రిల్ 30 లోపు 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రకటించారు. అయినా కూడా ఇక్కడ ఇవ్వలేకపోయారు. ఎందుకు ఇవ్వలేకపోయారంటే అనేక కారణాలు ఉన్నాయి దీనికి. మరి 5 ఎకరాల లోపే చిన్న సన్నకారు రైతులు ఉంటారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ముందుగా ఈ చిన్న సన్నకారు రైతులకు పైసలు ఇస్తామని చెప్పి వారికి ఇంకా విడుదల చేయలేదు. మరి ప్రభుత్వం దగ్గర ఎంత నిధుల కొరత ఉందో అంటే డబ్బులు లేవు, పైసలు లేవు ప్రభుత్వం దగ్గర. మరి పైసలు లేకపోవడంతో మనకి రైతు భరోసా అనేది పెండింగ్ పడుతూనే వస్తుంది. ఈ విధంగా మనకు పెండింగ్ పడుతూ వస్తూ ఉంటే రైతులందరికీ కూడా మరొకసారి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈరోజు మహబూబాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో కూడా మనకి యొక్క డబ్బులు అయితే పడుతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే మరి 16 జిల్లాల వారికి అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారండి. మరి ఎవరైతే మనకు 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నారో ఆ రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. మీరు బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని మీకు పైసలు పడ్డాయా లేదా, ఒకవేళ పడకపోతే కనుక మీ పక్క రైతుకు పడి మీకు పడకపోతే అంటే మీ ఊర్లో ఎవరికొకరికి 4 ఎకరాల పైన ఉన్న వారికి పైసలు పడి ఉంటాయి, మరి మీకు పడి ఉండదు. ఒకసారి మీరు ఈ 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు కనుక మీకు పైసలు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకుని ఏఈఓ గారిని కలవండి. మీరు ఏఈఓ గారిని కలిసి ఈ పైసలు ఎందుకు పడలేదనే కారణం అయితే తెలుసుకోండి ముందుగా. మరి కారణం తెలుసుకుని ఈ యొక్క ఇవన్నీ కూడా సరి చేసుకుంటే మీకు ఈ రైతు భరోసా పైసలు అనేది వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీరు రైతు భరోసా పైసలు అయితే పొందండి. మరి రైతు భరోసాతో పాటు మరి 5 ఎకరాల వరకు కూడా రైతు భరోసా కనుక పూర్తి అయిపోతే మరి 5 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు వరకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి దానికి సంబంధించి కూడా మనం వివరాలు అయితే అంటే ఈ నెల 30 లోపు పూర్తి స్థాయిలో 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి మన ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఇది ఎంతవరకు వేస్తుందో ప్రభుత్వం మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. 19వ విడత పిఎం కిసాన్ సాయం అయితే 2000 రూపాయలను రైతులకైతే విడుదల చేసింది. మరి పిఎం కిసాన్ 19వ విడత కింద ఎవరికైనా సరే ఇంకా ఈ 2000 రూపాయలు పడకుండా ఉంటే మీరు ఎందుకు పడలేదనే కారణాన్ని తెలుసుకుని రైతు భరోసాకు సంబంధించి అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకుని రైతు భరోసా పిఎం కిసాన్ కింద ఈ పైసలు ఎందుకు జమ కాలేదనే విషయాన్ని మీరు కనుక్కోవచ్చు. నేరుగా మీరు ఇంట్లో కూర్చొని కూడా కనుక్కోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ వారు చెక్ చేసి చెప్తారు ఏ కారణం చేత పైసలు ఆగాయని. లేదా మీరు బ్యాంకుకైనా కూడా వెళ్ళి కనుక్కోవచ్చు. బ్యాంకులో మాకు డబ్బులు పడలేదు, రైతు భరోసా డబ్బులు పడిందా లేదా చెక్ చేయండి అని చెప్తే వారు చెక్ చేస్తారు. ఒకవేళ ఏదైనా కారణం చేత ఆగింటే ఈకేవైసీ ప్రాబ్లం కానీ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కానీ ఏదైనా కారణాలు ఉంటే కూడా చెప్తారు. అవి సరి చేసుకుంటే మీకు ఈ రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, రైతు భరోసా పిఎం కిసాన్ డబ్బులు అయితే పొందండి. మరి రైతు భరోసా పిఎం కిసాన్ ఇప్పటి వరకు కూడా విడుదల చేసినా కూడా పడని వారు నేను చెప్పినట్లు చేస్తే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రైతులకు మేలు చేయబోతోంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు రైతులు తీవ్రంగా నష్టపోయారండి. పంటలు ఎక్కడ చూసినా కూడా పాపము నష్టపోవడం జరిగింది, తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయి ధాన్యం తడిసిపోయి ధాన్యం కొనక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ రైతులంతా కూడా. మరి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కూడా రైతులంతా కూడా వేడుకుంటున్నారు. ఇక మన ఛానల్ తరపున కూడా ప్రభుత్వానికి నేను కోరుకుంటున్నాను, తప్పకుండా నాలాంటి పేద రైతులందరినీ కూడా ధాన్యం తడిసిపోయి కొనుగోలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, మీరు తప్పకుండా ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి మనం అనుకుంటూ ఉన్నాం అనమాట. మరి రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసాతో పాటుగా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ప్రకటించారు. మరి ఎకరానికి 10,000 రూపాయలు సరిపోవు, ఎకరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రతిపక్షాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి వేరే మనకు రాజకీయ ప్రముఖులంతా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, రైతులకు 10,000 ఏం సరిపోవు, చాలా తీవ్రంగా నష్టపోయారు రైతులు. మరి మీరు ఆ నష్టాన్ని గుర్తించి మీరు తప్పకుండా మీరు 10 ఎకరాల సాయాన్ని అయితే అంటే 10,000 కాకుండా 20,000 రూపాయల సాయాన్ని అందించండి అని చెప్పి ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం చర్చించి నిర్ణయం ఏమైనా తీసుకుంటుందో అనేసి మనం చూడాలి. ఇది మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పిఎం కిసాన్ పంట నష్టపరిహారానికి సంబంధించి అప్డేటు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.